హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. ఈరోజు నేను రథసప్తమి Vlog అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ రోజు ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేచి నేను గేట్ దగ్గర మొత్తం కూడా శుభ్రం చేసి రంగు అది చల్లుకొని చక్కగా ఇలా ముగ్గు అయితే వేసుకున్నాను అనమాట. ముగ్గు వేశాను కానీ ఆ సూర్యుడికి మధ్యలో ఎరుపు రంగు వేయడం మర్చిపోయాను అనమాట. మళ్ళీ తర్వాత పైకి వెళ్ళినాక ఒక పిల్లలు అంతా స్కూల్కి వెళ్ళిపోయాక గుర్తొచ్చి ఆ టైంలో వెళ్ళి ఒకసారి రంగు వేసుకుని వచ్చేంత వరకు నాకు మనసు ఒప్పలే అనమాట. ఇంకా గుమ్మం ముందైతే ఇలా వేసుకున్నా చిన్న రథం ముగ్గు ఒకటి. నేను ప్రతి సంవత్సరం ఇలాగే వేసుకుంటాను, అలాగే వేసుకున్నాను. ఇంక ఇక్కడైతే నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఫస్ట్ పూజ గదిలో ఏమేమి కావాలో అన్నీ రెడీగా పెట్టుకున్నాను. అలాగే ఫస్ట్ ఇవాళ ఇంకా నైవేద్యం చేస్తాం కదా, ఇత్తడి గిన్నె తీసుకొని అందులో ఇంకా పాయసం అది వండుదాం అనుకుంటున్నాను. నార్మల్ డేస్లో ఉండే మార్నింగ్ రొటీను ఇలా ఏవైనా పూజలు పండుగలు ఉన్నప్పుడు రొటీన్ డిఫరెంట్గా ఉంటుంది కదా. ప్రతి ఒక్కరి ఇంట్లో కొంచెం క్లీనింగ్స్ అని అదని ఇదని ఉంటూనే ఉంటాయి. ముందు రోజే అంతా కిచెన్ అది శుభ్రం చేసేసుకున్నా. ఇప్పుడైతే స్వామివారికి పాయసం అది చేయాలన్నమాట. ఇదిగోండి ఇత్తడి గిన్నెకి ఇంకా బొట్టు అది పెట్టేసి ఇక్కడ పాయసం అయితే చేస్తున్నాను. అప్పటికే ఇంకా వంట కూడా మొదలు పెట్టాలన్నమాట. అచ్చం పాలల్లోనే బియ్యం వేసి ఉడికించేసాను అనమాట ఇక్కడ పూర్తిగా కూడా. ఏమంటే మనం సూర్యభగవానుడికి గింజలు, బాదాంలు, కాజులు ఇలాంటివి ఏం వేయకుండా నైవేద్యం అయితే పెడతామన్నమాట. ఓన్లీ సూర్యభగవానుడికి మాత్రమే ఇలా పెడతాం కదా. నా దగ్గర ఉంటే మెత్తటి ఖర్జూర అంటే ఉంటుంది కదా, అదైనా వేస్తాను గింజలు తీసేసి, లేదంటే ఇలా కిష్మిష్లు కానీ వేస్తాను. ఇంకా కాజులు బాదంలు లాంటివి ఏమీ వేయను. ఊరికే కొంచెం నెయ్యి అలా వేసి ఇంకా కలిపేస్తానమాట, కాసంత ఇలాచీ పౌడర్ వేసి. అంతేనండి, ఇంకా సింపుల్గా చేసేస్తానమాట. ఇప్పుడు స్వీట్నెస్ కోసం అయితే నేను బెల్లం కొంచెం, చక్కెర కొంచెం రెండు వేసుకుంటాను. పాలు ఇది వేసినప్పుడు స్టవ్ ఒకసారి ఆపేస్తాను అనమాట. తర్వాత చక్కగా కలిపేస్తాను. అటువైపునైతే ఇంకా జావ కూడా రెడీ అయిపోయింది. మెయిన్ థింగ్ మనకి ఇంకా సమ్మర్ స్టార్ట్ అయ్యాయి అంటే ఇంకా నేను ఎప్పుడూ అంతే, రథసప్తమి దాటింది అంటే మొదలు పెట్టేస్తాను అనమాట జావలు అవి. కంపల్సరీగా అందరికీ ఇదే మజ్జిగ కలిపి ఇచ్చేస్తానమాట. ఇవాళ కొంచెం చిక్కగా అయింది అనిపించింది. ఇంకా వెంటనే స్టవ్ ఆపేసి పక్కన పెట్టేశాను. కాస్త చల్లారిన తర్వాత ఇందులో మజ్జిగ కలపాలి. ఈలోగా నేను వంటకైతే స్టార్ట్ చేస్తున్నాను. ముందు రోజు కొర్రలు వండేసాను అనమాట, రెండు రోజులు కంటిన్యూస్గా. ఈరోజు అరికెలు చేస్తున్నాను అనమాట. రెండు టీ గ్లాసులంత అరికెలు అవి తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇంకా వాటర్ వేసి పెట్టేస్తాను. అంతా వంట అయిపోతుంది కదా, లాస్ట్లో మిల్లెట్స్ వండుతాను అనమాట. ఈలోగా ఇవి చక్కగా నానిపోతాయి. అయితే కొర్రలు అయినట్టుగా అవ్వవండి, ఇది కొంచెం మనకు జిగటుగా అలా అనిపిస్తుంది అనమాట. అందుకని కొంచెం వాటర్ అయితే తక్కువ వేసుకోవాలి. ఒకటికి రెండు గ్లాసుల వాటర్ వేసిన తర్వాత ఒక పావు వేస్తాం కదా, దాన్ని కొంచెం తగ్గించుకోవాలి. అన్ని మిల్లెట్స్ ఒకేలా ఉండవు కాబట్టి. ఇంక ఇవి నానబెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇంక ఇటువైపున ఏం కర్రీ చేయాలో చూస్తున్నాను. చూస్తే వెజిటబుల్స్ అయితే అన్నీ అయిపోయినాయి. అందుకని చెప్పేసి ఇక్కడ పప్పే పెట్టేస్తున్నానండి. మామూలుగా ఇంకా టమాటా పప్పే అనమాట. అందుకని ఇక్కడ పప్పు అది కడిగేసి ఇలా చేస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో కామెంట్ చేశారనమాట ఒకరు, ఈ ప్రెషర్ కుక్కర్ స్టీలా లేదా అల్యూమినియమా అని. స్టీల్ అండి, ఇది నేను అమెజాన్లో తీసుకున్నాను. వీడియో కూడా పోస్ట్ చేసా అనుకుంటా, వీలైతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానులేండి లింక్ అయితే. ఇక్కడైతే ఇంకా పప్పుకి దానికి పెట్టేసి ఈలోగా పిల్లలు రెడీ అయ్యి వచ్చేసారు. వాళ్ళకైతే జావ ఇచ్చేస్తున్నాను అనమాట. మా పిల్లలు హ్యాపీగా తాగేస్తారు రాగి జావ. రాగి జావ కాకుండా రాగి ఇడ్లీ, రాగి దోశ, దాంతో పొంగనాలు అలాంటివన్నీ చేస్తూ ఉంటాను అనమాట. వీళ్ళు ఏంటంటే ఒకరోజు మజ్జిగతో తాగారనుకోండి, ఎప్పుడైనా ఒకసారి అలా బెల్లంతో కూడా రాగి జావ చేసిస్తాను, వాళ్ళు హ్యాపీగా తాగేస్తారు. ఇంకా వాళ్ళని అందరినీ పంపించేసాను అనమాట. లంచ్ బాక్స్లో అన్నీ పెట్టేసి ఇదిగోండి పూజ అయితే వాళ్ళు ఇలా చేసుకున్నాను. పూజ గదిలో మొత్తం కూడా మరి బ్రౌన్ షీట్ ఉండింది కదా, దానిపైన నేను చక్కగా ఇలా ముగ్గు వేసుకున్నాను, అమ్మవారి పాదాలు వేసుకున్నాను. అలాగే శుక్రవారం కదా, ఇలా అమ్మవారికి పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. ఇటు రథసప్తమి అలా శుక్రవారం రెండు కలిసి వచ్చే వరకు పూజ అయితే ఇలా జరిగింది. చక్కగా చామంతులు, గులాబీలు అన్నీ పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇవాళ గుడికి వెళ్ళి రావాలి అనుకున్నాను, చూడాలి మరి సాయంత్రం వరకు వీలైతే వెళ్దామని అనుకుంటున్నా. ఇంకా నైవేద్యం ఇచ్చి కొబ్బరికాయ కూడా కొట్టేసుకున్నాను. మేమైతే ప్రతి సంవత్సరం రథసప్తమి పూజ అయితే ఇలాగే చేసుకుంటామండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు ఎలా చేస్తారో నేను అలాగే చేసుకుంటాను. తర్వాత నేను ఇంట్లో పనులు అవి అయిన తర్వాత కొంచెం ఫ్రీ టైం దొరికింది. ఇంక ఈ టైంలో బయట నేను ఇక్కడ ఉర్లీని సెట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఉండే పాట్స్లలో మొక్కలు కొంచెం పాడైపోయాయి, వాటిని తీసేశాను. ఇప్పుడు ఇంకా సమ్మర్ వచ్చిందంటే మొక్కల్ని చాలా కేరింగ్ ఉండాలి. ఇంకా ఏమాత్రం అవి కొంచెం బలహీనమయ్యాయంటే కాస్త కష్టమే కదా. అందుకని ఇంకా దాని ప్లేస్లో ఇక్కడ ఈ ఉర్లీని అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంట్లో కాకుండా కొంచెం ఎంట్రన్స్లో బాగుంటుంది అన్నట్లుగా అన్నీ ఇంకా గులాబీలు, చామంతులు అన్నీ కూడా ఇలా వేసి అలంకరించుకున్నాను. బాగుంది అనిపించింది నాకైతే. ఇంకా మామూలుగా మనం శుక్రవారం రోజు కడపలు అవి పూజించుకుంటాము అలా కదా, ఇంకా బాగా అందంగా అనిపించింది అనమాట. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేశాను. తర్వాత ఇక ఇక్కడ గ్రీన్ టీ తాగేస్తున్నాను అనమాట. గ్రీన్ టీ నాకు చాలా ఫేవరెట్, చాలా ఇయర్స్ నుంచి తాగుతున్నా. ఇది నేను అత్తమ్మ దగ్గర నుంచి అలవాటైందనమాట. మా అత్తమ్మ అయితే అసలు ఇంకా అందులో ఏం వేసుకోకుండా డైరెక్ట్ కచ్చా అలాగే తాగేస్తుండే. అంటే షుగర్ డాక్టర్ అట్లనే చెప్పారంటే అలాగే తాగుతుండే. తర్వాత మేము చిన్నగా ఇలా అలవాటు చేసుకున్నాం అనమాట.
ఇంకా సిస్టమ్ దగ్గర ఉన్నారనమాట. ఇంకా తను వర్క్ చేసుకుంటుంటే నేను వచ్చి కాసేపు ఇక్కడే కూర్చున్నాను, పిల్లలు వెళ్ళిపోయారు కదా. అయితే ఈ బ్లాక్ బీడ్స్ నేను మేక్ చేసిందే అండి. ఇదైతే చాలామందికి నచ్చింది నేను మేకింగ్ చేసిన దాంట్లో. సో ఈరోజైతే అది వేసుకున్నాను. అయితే ముందు రోజు ప్యూరిఫైయర్ అనేది అలారం వచ్చింది. ఈ క్యాండిల్స్ అవి అన్నీ మార్పించాలి కదా, కంప్లైంట్ ఇస్తే వాళ్ళు వచ్చారనమాట. నేను ఈవినింగ్ అలా వస్తారేమో అనుకుంటే ఇంకా లంచ్ టైంలో అలా వచ్చారు. దీంట్లో అంతా అది వన్ ఇయర్కి ఒకసారి మనం ఇవన్నీ మార్పించుకోవాలి కదా. అప్పుడు మేము ఇల్లు కట్టించేటప్పుడే తీసుకున్నాం అనమాట. అంతకుముందు ఎప్పుడు మాకు ఈ ప్యూరిఫైయర్ లేదు, వేరే ప్యూరిఫైయర్ ఉండిందనమాట. అప్పుడు తీసుకున్నది ఇది కెంట్ గ్రాండ్ ప్లస్ అండి. ఇది తీయించినప్పుడల్లా కంపల్సరీగా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా అవుతుంది మనకు. ఇయర్లీ మనం ఒకవేళ బయట వాటర్ బాటిల్ తెచ్చుకున్నా కూడా అంతే ప్రైస్ అవుతుంది. కాకపోతే ఏంటంటే ప్రత్యేకంగా వెళ్ళి బాటిల్ తెచ్చుకోవాలి. ఇదేంటంటే మనకి ఇంక ఇంట్లో ఉంటుంది కాబట్టి ఇంకా ఎవరైనా రిలేటివ్స్ అలా వచ్చినా సెట్ అవుతుందన్నమాట. ఇదిగోండి వాటర్లో టీడీఎస్ ఎంత ఉంటుందో చూపిస్తున్నాడు ఇతను. బోర్ వాటర్ అయితే టూ సెవెంటీ సిక్స్ అలా ఉంటుంది. ఇది ప్యూరిఫై అయిన తర్వాత మనకు సెవెంటీ చేంజ్ అలా వస్తుందని అతను చూపిస్తున్నాడు. వచ్చినప్పుడే నేను కింద ట్యాంక్ పైనది అంతా నేను ఓపెన్ చేయించి తీసుకొని <laughs> క్లీన్ చేసేస్తా అనమాట. మళ్ళీ మనమైతే చేయలేం కదా, అందుకు. ఇంక ఇక్కడైతే లంచ్ చేసేసాను, మజ్జిగ మిరపకాయలు అవి వేయించుకొని. తర్వాత ఎందుకో నేను ఈ బుక్ ఎప్పుడూ నాకు టీపాయ్ మీదే ఉంటుంది. నేను దీంట్లో ఏదో రాసుకుంటూనే ఉంటాను మన వీడియోస్కి సంబంధించిందని అదని ఇదని. పైన చూసారు కదా డిజైన్, అది నేను ఎప్పుడో ఒకసారి మన ఛానల్లో కుచ్చు వర్క్ చేసినదనమాట. ఇలా ముందు నేను ప్లాన్ చేసుకొని వేసుకోవడం నాకు అలవాటు. సో మనకెప్పుడు చేతికి దగ్గరలో ఒక బుక్ అనేది హ్యాండీగా ఉందనుకోండి, మనకి ఏదైనా ఐడియాస్ కానీ లేదంటే మరి నేను ఏదైనా మర్చిపోతానేమో అనుకునేవి నేను ఎక్కువగా ఇలా బుక్స్లో రాసుకోవడం నాకు అలవాటు. అది ఎలాంటి బుక్ అయినా సరే పర్సనల్గా నేనంటూ ఒకటి పెట్టుకుంటాను. మా పిల్లలు అసలు దాన్ని ముట్టుకోరనమాట. ఇది నా బుక్ అని చెప్పేస్తానమాట ముందుగానే. ఇంకా ఆ రోజు ఏదైనా టైటిల్ కానీ ఏదైనా దేని గురించి అయినా రాసుకోవాలనుకున్నా, ఏదైనా ప్రిపేర్ చేయాలనుకున్నా రిమైండర్గా కొంచెం బాగుంటుంది కదా. సో ఇక్కడైతే ఈ ముగ్గు ఒకసారి వేసి చూసుకుంటున్నాను. అస్తమానం వెయ్యను, నాకు ఇది వచ్చు, కానీ జస్ట్ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఎందుకు అంటే కొంచెం చిన్న సైజులో దీన్ని నేను ఇక్కడ బుద్ధ దగ్గర అంటించాను అనమాట ఒక షీట్. ఆ షీట్ పైన ఇలా పెయింట్ పెన్ అనేది ఉంటుంది. ఇది బుక్ స్టోర్లో మనకి ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. అయితే ఈరోజు లంచ్ తర్వాత ఖాళీగానే ఉన్నాను కదా, ఇలా వేసి పెట్టుకుందాము అని అనిపించింది. బాగుందండి ఈ పెయింట్ పెన్ అనేది, చాలా తొందరగా ఆరిపోతుంది. అలాగే చూడ్డానికి కూడా భలేగా అనిపించింది అనమాట, కొంచెం మనకి ట్రెడిషనల్ లుక్ లాగా.
ఎంత బాగా అనిపించిందో చూడండి. మనకి ఇది పెయింట్ పెన్ అనమాట, స్ప్రెడ్ అవ్వదు, అలాగే తొందరగా ఆరిపోతుంది. నీట్గా కూడా మనం పెన్తో రాసినా పెన్సిల్తో రాసినా ఎలా వస్తుందో అలాగే వస్తుందన్నమాట. మనం వేసేటప్పుడే కొంచెం తప్పులు అవి పోకుండా కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. మనకు ఇది అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉండొచ్చు. నేనైతే బయటికి వెళ్ళినప్పుడు బుక్ స్టోర్లో తెచ్చుకున్నాను. పిల్లలకి ఏవో ఒకటి అవసరం ఉంటాయి కదా, సో వాళ్ళ కోసం వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. బట్ ప్రైస్ అయితే టూ హండ్రెడ్ చేంజ్ ఏమో పడిందండి పెయింట్ పెన్ను. ఎంత ఉంటుందో ఇందులో క్వాంటిటీ నాకు అంతగా గుర్తులేదు, కానీ నేను వేసిన డిజైన్ వరకు మాత్రం పర్ఫెక్ట్గా సరిపోయింది అనిపించింది. నేను దీన్ని మళ్ళీ సేమ్ ఆపోజిట్లో కూడా ఇలా వేసుకున్నాను. అంటే చిన్న ప్లేస్, ఇక్కడ గ్రానైట్ ఉండేది, ఆ గ్రానైట్ అనేది అంత లుక్ అనిపించలేదు నాకు. అందుకని నేను ఇలాంటి ఒక బ్రౌన్ షీట్ అంటించేసి ఇలాంటి ఒక కోలంలాగా వేసుకున్నాను అనమాట. కోలమ్స్ అనేవి మనకు చూడడానికి చాలా అందంగా కనపడతాయి, అలాగే ట్రెడిషనల్గా కూడా ఉంటాయి. కొన్ని కొన్ని రెస్టారెంట్స్లో, చిన్న చిన్న హోటల్స్లలో ఇలా వేస్తూ ఉంటారు ముగ్గులు, ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. టోటల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంతకు ముందు లుక్కి అసలు ఇప్పుడు ఈ లుక్కి అయితే భలేగా అనిపించింది అనమాట. మీకు ఎట్లా అనిపించింది కమెంట్లో చెప్పండి. మనం ఏదైనా తక్కువ బడ్జెట్లో ఇలా ఏదైనా డెకార్ చేసుకోవాలి, మనమే క్రియేట్ చేసుకోవాలంటే ఇది బెటర్ అని నాకు అనిపించింది. ఈ షీట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఇది ఇవాల్టి వీడియో. ఎలా అనిపించింది కామెంట్లో చెప్పండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు. Bye bye, take care, thank you for watching. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను.